తెలుగుదేశం పార్టీ కార్యకర్త రవితేజ నిన్న జగన్మోహన్ రెడ్డి గారి పల్నాడు పర్యటనలోకి వెళ్ళి ఆ జిల్లా పర్యటనలోకి అభ్యంతరకరమైన ప్లకార్డ్, వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాగానే రఫా రఫా జాతరలో పొట్టేలు నరికినట్లు నరికేస్తామని ప్లకార్డు ప్రదర్శించారు కదా, దాన్ని వైసీపీ టీడీపీ కార్యకర్త ఆఫ్ ఆఫ్ అవన్నీ బయటపడ్డాయి. ఐడి కార్డు, వాళ్ళ నాన్నగారు ప్రచారంలో పాల్గొనడం, ఈయన టీడీపీలో అన్నీ ఇది కావాలని జగన్ని బద్నాం చేయడం కోసం అని చెప్పి అట్లా వెళ్ళి ఆ ప్లకార్డు పట్టుకొని, అయితే ఈరోజు మీడియా సమావేశం సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి ఇది వస్తే బాబోయ్ ఆయన మాస్ ర్యాగింగ్కి దిగారు. అవునుప్పా ఏముందిలే, తెలుగుదేశం పార్టీ కార్యకర్త అంట, చంద్రబాబు మోసకారని తెలియక ఏమన్నా వస్తే మేలు చేస్తాడని చెప్పి అనుకున్నాడేమో. సూపర్ 6 పథకాలు లేవు, సూపర్ 7 పథకాలు లేవు, నిరుద్యోగ భృతి లేదు, జనాలకు మోసం చేశాడు, జనాలకు కొండు కొరిగాడు, ఇంత మోసం చేస్తాడని కసుందేమో మరి ఆ టీడీపీ కార్యకర్తకు. ఇంత మోసం చేశాడా చంద్రబాబు అని కసుందేమో మరి, ఏం చేస్తాం. అంత కసి లేకపోతే టీడీపీ కార్యకర్త మా కార్యక్రమంలోకి వచ్చి నా పర్యటనలోకి వచ్చి ఎట్లా నరుకుతాడంట, పొటేన్లు జాతరలో నరికినట్లు రపరప నరుకుతాడంట. అంత కసి ఉందంట చంద్రబాబు వాళ్ళ మీద. అంటే అంత మోసం చేశారా టీడీపీ కార్యకర్తని, అంత ఆక్రోషంతో ఉన్నాడంటే మరి పాలన ఎట్లుందో చూడండి అని. ఈ ర్యాగింగ్ ఒక రేంజ్లో, ఇంకా ఇది జగన్మోహన్ రెడ్డి గారి స్టైల్లో అంటే ఇంకా బాగుంటుంది చూడండి.
కోపంతో మారినాడు అని చెప్పి సంతోషపడదాం. మారి టీడీపీనే రప రప కోసేస్తానని కూడా అంటున్నాడని కూడా సంతోషపడదాం.
అమ్మా
అంటే నిజంగానే బాధ ఉంటుందేమో కదా వాళ్ళకు కూడా. అన్ని పథకాలు ఎగరగొడతా ఉన్నాడు, అన్ని అబద్ధాలు అయిపోయినాయి, ఫీజు రీయింబర్స్మెంట్లు లేవు, ఆరోగ్యశ్రీ లేదు, రైతులకు పెట్టుబడి సహాయం రావడం లేదు, పెట్టుబడి గిట్టుబాటు ధరలు రావడం లేదు, మరో పక్క అబద్ధాలు మోసాలతో సూపర్ 6లు లేవు, సూపర్ 7లు లేవు. మరి ఆయన బతుకులు చిన్నాభిన్నం అయిపోయిన పరిస్థితుల్లో ఆయన మార్పు వచ్చిందేమో. వచ్చి ఆయన కూడా టీడీపీ యాక్టివ్ మెంబర్ అయినా కూడా వైసీపీలోకి తాను చేరి టీడీపీ వాళ్ళ ఫోటోను, టీడీపీ వాళ్ళ మీద ఆయన ఆక్రోశం చూపిస్తూ ఏమన్నాడు, ఏ జాతరలో, గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు తలలు నరికినట్టు రపా రపా అని నరుకుతానని చెప్పి ఆయన అంటాడంటే దాని అర్థం ఏంది మరి? చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఇంత మోసం చేస్తా ఉన్నాడు కాబట్టి ప్రజలు అంత కోపాన్ని చూపిస్తా ఉన్నారు.
మామూలు ర్యాగింగ్ కాదు మావా ఇది.
అందులో వాళ్ళ కార్యకర్తనే వాళ్ళ నుంచి మారి వైసీపీలోకి వైసీపీ కార్యక్రమంలో పాలు పంచుకుని మన అభిమానస్తుడై నెక్స్ట్ టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళను రప రప ఏం జాతరలో అది? గంగమ్మ జాతరలో ఏం లేని పొట్టేలు తల నరికినట్ట రప రప నరుకుతాను. మంచిది.
అమ్మా మామూలు కామెడీ కాదు, ఇంక ఇది ఇంకా హైలైట్ పుష్ప డైలాగ్.
గంగమ్మ జాతరలో మళ్ళీ మళ్ళీ గంగమ్మ జాతరలో పొట్టేళ్ళ తలకాయలు కోసినట్టు రప్ప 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 నరికేస్తాం. అదే సినిమా డైలాగ్ అనుకుంటా స్వామి. ఆ cinema dialogue
Pushpa 2 sir.
Pushpa cinema dialogue అది. మరి నువ్వే చెప్తున్నావు స్వామి, అంటే ఇప్పుడు పుష్ప సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా? అసలు డెమోక్రసీలో ఉన్నావా, డెమోక్రసీలో లేవా స్వామి?
నీ ర్యాగింగ్ నీ ర్యాగింగ్
నాకు అర్థం కాదన్నా. పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పే, పుష్ప ఫోటోలు పెట్టినా తప్పే, గడ్డ విట్టనే తప్పే, గడ్డ విట్టనే తప్పే. ఏం స్వామి ఇది? ఏ ప్రపంచంలో ఉన్నాము? ఇదంతా డెమోక్రసీలో ఉన్నామా?
నీ ర్యాగింగ్ చల్లగా ఉండా.
లేమా?
బట్ ఏం ర్యాగింగ్ స్వామి ఇది? అమ్మ గడ్డ ఇట్లనే తప్పే, గడ్డ అట్లనే తప్పేనట. ర్యాగింగ్ అంటే మామూలు ర్యాగింగ్ అయిందంటే టీడీపీ కార్యకర్త జగన్ పర్యటనలో వచ్చి అట్లా అన్నాడని చెప్పి దాన్ని చూడండి ఈయన ఏ విధంగా ర్యాగింగ్ చేశాడు. అమ్మ.